హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to tip channel. ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే ప్రత్యేకించి రాశి ఫలితాలు అనేవి చెప్పబోతున్నానండి. ఇవి ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలు. మేషరాశి మహిళలకు ఎలా ఉందని చూద్దాం. ఆరోగ్యం విషయం చూస్తే ఈ వారంలో అలసట, ఒత్తిడి అనేది ఉండవచ్చు. దానికి ఏం చేయాలంటే నీరు అనేది ఎక్కువ తాగాలి. యోగా చేయటం ఇవన్నీ మీకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఆహారం చూస్తే మసాలా ఆహారం రాత్రి వేళలా కొంచెం తగ్గిస్తే చాలా మంచిదనమాట. డబ్బు విషయం చూస్తే ఖర్చులు అనేవి చాలా పెరుగుతాయి. పిల్లల అవసరాలు లేదా ఇంటి మరమ్మతులపై ఖర్చు వచ్చే అవకాశం చాలా ఉందన్నమాట. మహిళల వ్యాపారవేత్త ద్వారా చిన్న పెట్టుబడి పెట్టే అవకాశం చాలా ఉంది. దానిలో పొదుపు అనేది మీకు పెరుగుతుంది. కుటుంబం విషయం చూస్తే కుటుంబంలో పెద్దవారి మాటలు వినాలి మీరు. పిల్లలు మీ ప్రేమ అనేది కోరుతారు. విమర్శలు తగ్గించి ప్రేమతో వ్యవహరించండి. కుటుంబంలో శాంతి అనేది నెలకొంటుంది మీకు. స్నేహితులు, పాత స్నేహితులు తిరిగి కలవచ్చు. మళ్ళీ కలవడం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. సమూహ కార్యక్రమాలు ఆనందాన్ని అనేది ఇస్తాయి. వ్యాపారం విషయం చూస్తే పరిశీలనకు అనుకూలమైన వారం ఈ వారం అనేది. మహిళా సహచరాలు కొత్త ఆలోచనతో ఉంటుంది. కానీ నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయడం ఇవన్నీ చాలా ప్రమాదకరం. పని విషయం చూస్తే పనిలో ఒత్తిడి అనేది ఉంటుంది. మహిళా అధికారి మీ సహనాన్ని అనేది పరీక్షించవచ్చు. అప్పుడు మీరు శాంతంగా ఉండాలన్నమాట. మీకు శుక్రవారం నాడు ప్రశంసలు అనేది మీరు పొందుతారు. రాజకీయం చూస్తే సమాజంలో కొన్ని చర్చల్లో పాల్గొనవద్దు మీరు. మహిళా నాయకురాలి మాట మీ ప్రేరణకి కలిగించవచ్చు. విద్య విషయం చూస్తే పునః సమీక్షకు, ఆలోచనకు అనుకూలమైన వారం. పుస్తకం, ప్రసంగం అనుకునే వ్యక్తి మీకు మార్గదర్శకం అనేది చూపిస్తారు. దానిపై మీరు విద్యపై మీరు ఏకాగ్రత అనేది చాలా అవసరం అన్నమాట. ఆధ్యాత్మికత దాని విషయం చూస్తే ఉదయం దీపం వెలిగించడం, మీ కళలను రాయడం, వాటిలో సందేశం అనేది ఉంటుంది. మహిళా ఆత్మికత పద్ధతులను ఏదైనా అనుభవిస్తూ ఉంటాం. Thank you.